హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ని అయితే ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఒక్క లైక్ చేయండి. నేనైతే పొద్దున్నే వంట అయితే స్టార్ట్ చేసిన, వంట అయిపోయింది. ఇంకా కొంచెం రాత్రి గిన్నెలు ఉంటే అవన్నీ తీసేసి మా పాప మా పాపకైతే టిఫిన్ కట్టేసిన. కట్టేసిన తర్వాత ఇంకా మా పాప అయితే తినేసి వెళ్ళిపోయింది. ఇవన్నీ సర్దుకొని ఇంక అన్నీ కడిగేసుకోవాలి కదా, అందుకనేసి ఇంక అన్నీ పక్క కూర్చి పెట్టేసుకొని అన్నీ ఒకటేసరి కడిగేస్తాను అనమాట. ఇంకా పాలకూర అయితే వండిన ఇవాళ అన్నం పాలకూర ఉగ్రాని చేసుకున్నా. ఉగ్రాని మీదకి బజ్జీలు బాగుంటాయి తెలుసా, కానీ నేనైతే బజ్జీలు చేయలేదు. ఇంకా రోజైతే ఇంట్లో బజ్జీలు చేసుకోలేం, ఎక్కువ తినలేం కదా. ఇంకా ఉగ్రాని అయితే అప్పుడప్పుడు చేసుకుంటాం, తింటాం. ఇంకా ఫస్ట్ అయితే తినేస్తా, తిన్న తర్వాత ఇంకా పని కంప్లీట్ చేసేసుకుంటా. మీరేం తిన్నారు ఈరోజు? మీ టిఫిన్ ఏంది, లంచ్ ఏంది? నేనైతే అన్నీ ఒక్కసారి ప్రిపేర్ చేసేస్తా కాబట్టి టకటకా చెప్పేసిన. మీరైతే మధ్య మధ్యాహ్నం కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండొచ్చు కదా. ఇంకా ఫస్ట్ అయితే తినేద్దామనేసి ఇంకా ఏ ప్లేట్లో అయితే వేసేసుకున్నా. తింటూ తింటూ గుర్తొచ్చింది, దీంట్లో కారం పొడి ఉంటే బాగుంటుంది కదా అని. సరే అని ఇంకా వెనక నుంచి వెతికితే కనిపిస్తలేదు, అది చాలా రోజుల పక్కకు పెట్టేసి ఇంకా తర్వాత తీసుకొని వెతికి తీసేసుకొని కొంచెం జల్లుకొని అయితే తినేసిన. తినేసిన తర్వాత ఇంకా పని అయితే కంప్లీట్ చేయాలి కదా. ఇంకా పొద్దున్నే తినాలబ్బా ఆడపిల్లలు. పొద్దున్నే అంటే పొద్దున్నే కాదు, ఫస్ట్ తిని పని చేసుకోవాలి. మనం అలసిపోతే ఇంట్లో ఎవరు పనులు చేసి పెడతారు చెప్పండి? మనకెవ్వరు చేసి పెట్టరు, మనమే చేసుకోవాలి కదా. మనం పండుకుంటే ఇంక అన్ని ఏడి పనులు ఆనే ఉంటే మళ్ళీ డబల్ రేపటికి ఈ రోజు పని రేపటి పని అన్నీ ఒకటే రోజు వచ్చి పడతాయి అన్నమాట. అందుకని ఆడపిల్లలు గట్టిగా తిని ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. బయట పని ఉంటే బయట పని కూడా చేసుకోవాలి. ఇంకా మనకి ఎవరు చేస్తారు చెప్పండి? ఎవరు చెయ్యరు కదా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి అబ్బా.